కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, nenu mee srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను కరీంనగర్లో ఉన్నటువంటి బాబా ఇడ్లీ దగ్గర ఉన్నాను. కరీంనగర్లో ఈ బాబా ఇడ్లీ చాలా బాగా ఫేమస్. ఇంతకీ ఈ బాబా ఇడ్లీ కరీంనగర్లో ఎక్కడుంటుంది, అసలు ఆ బాబాయ్ కథ ఏంటి తెలుసుకుందాం రండి. కరీంనగర్ కమాన్ దగ్గర ఉన్నటువంటి బాబా ఇడ్లీ షాప్ అంటే కరీంనగర్లో తెలియని వాళ్ళు ఎవరు లేరు, అంత బాగా ఫేమస్ ఈ బాబాయ్. బాబాయ్తో మాట్లాడదాం అసలు. బాబాయ్ నమస్కారం. బాబాయ్ ఏం పేరు బాబాయ్ మీ పేరు?
వెంకన్న పటేల్.
వెంకన్న పటేల్. బా పేరు మాత్రం ఒక వైబ్రేషన్లో ఉంది బాబాయ్. ఏంటి ఓన్లీ ఇడ్లీ అయినా మీ దగ్గర?
ఓన్లీ ఇడ్లీ ఉంటుంది.
ఇంకేముండవు.
ఏమి
ఎందుకు ఓన్లీ ఇడ్లీ ఎందుకే పెట్టారు?
నైట్ అవర్స్ పా డైజెషన్ ఫుడ్, ఇది ఆయిల్ ఫుడ్ అంటే నడవదు కాబట్టి ఏముండదు.
డైజెషన్కి బాగుంటుంది అని చెప్పి. ఇంకా ఆయిల్ ఫుడ్ ఏమి ఉండదు మీ దగ్గర, ఓన్లీ ఇడ్లీ. ఎన్ని రకాల చట్నీలు వేస్తారు బాబాయ్?
ఓన్లీ రెండు ఐటమ్ ఉంటుంది. ఓన్లీ పల్లి చట్నీ, ఓన్లీ టమాటా చట్నీ.
పల్లీ చట్నీ, టమాటా చట్నీ, రెండు చట్నీలు వేస్తారు. ఉదయం పూట ఇంకా తీరా?
ఉదయం ఉండదు, మార్నింగ్ ప్రిపరేషన్ ఓన్లీ. సాయంత్రం ఆరు నుండి పన్నెండు వరకు.
ఎంతకాలం బట్టి వ్యాపారం ఇడ్లీ వ్యాపారం చేస్తున్నారు బాబాయ్?
బైపాస్లో ఉన్నప్పుడు అక్కడ నుండి స్టార్ట్.
బైపాస్లో బైపాస్లో
నైట్ అక్కడ నైట్ అంతా ఉండేది. లారీ వాళ్ళు వచ్చేది, లారీ వాళ్ళు అందరు వచ్చేది
అవునా? అక్కడ ఎంత ఎంతకాలం నుంచి చేశారు బాబాయ్ మీరు అంతకుముందు?
అక్కడ నైంటీ ఎయిట్ నుండి
నైంటీ ఎయిట్ అబ్బో, అంటే చాలా కాలం అయింది.
twenty five years,
Twenty five years పైనే అవుతుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎంతకాలం అయింది బాబాయ్?
seven years
కమాన్ దగ్గరికి వచ్చి Seven years.
seven years.
ఎందుకు మీ ఇడ్లీ అంటే ఎందుకు అంత క్రేజ్ కరీంనగర్ పబ్లిక్కి ఇక్కడికి వస్తూ ఉంటారు?
అంటే ఒకటి నీట్నెస్, ఒకటి ఏంటంటే మనము క్వాలిటీ క్వాంటిటీ రెండు ఉంటాయి.
Quality quantity. గిన్నె కూడా చాలా నీట్గా ఉంది అసలు. ఇడ్లీ పాత్ర ఉంది, అది చాలా క్లీన్గా ఉంది.
నా నా డ్రెస్ కోడ్ ఎట్లా ఉంటుందో పని అట్లా ఉంటుంది.
ఏంటి డ్రెస్ కోడ్ స్పెషాలిటీ ఏంటి బాబాయ్?
అదే కదా, whiteness, neatness, neatness, white and white white
Whiteness and neatness. And white white and white వేసారు, white idli అమ్ముతున్నారు. మీ గిన్నెలు కూడా వైట్ అండ్ వైట్ ఉన్నాయి. ఆ క్లాత్ కూడా ఆ క్లాత్ కూడా ఇడ్లీ క్లాత్ కూడా చాలా క్లీన్గా ఉంది.
ఏది కానీ నీట్.
ఏడు ఇళ్ళ నుంచి చేస్తున్నా కూడా మీరు ఎక్కడ అంటే ఏదైనా ఫ్రెష్గా మార్చేస్తూ ఉంటారా ఇవి క్లాత్లు ఇవన్నీ?
నా దగ్గర వర్కర్లు ఎవరు ఉండరు, Only single army.
Single army person. ఎవరు అంటే హెల్పర్స్ ఎవరు ఉండరండి నిజంగా. ఈ బాబాయ్ ఒక్కరే ఇడ్లీ. ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు బాబాయ్?
ఆరు నుండి నైట్ పన్నెండు వరకు.
ఆరు నుంచి నైట్ పన్నెండు గంటల వరకు కూడా ఉంటుంది. ఎంత ప్లేట్ ఇడ్లీకి ఎన్ని వస్తాయి? ఎంత?
ప్లే ప్లేట్కి మూడు వస్తాయమ్మా, త్రీ ఇడ్లీ వస్తుంది.
మూడు మూడు ఇడ్లీ వస్తాయి.
Each one twenty rupees, three అయితే ఫిఫ్టీ రూపీస్.
Each one twenty rupees. అంటే ఎన్ని తింటే అన్నీ. ఇంకా ఒక్కో ఇడ్లీ ఇరవై రూపాయలు. కొంచెం ఇడ్లీ సైజ్ అయితే పెద్దగా ఉందనుకోండి, అంటే రేట్ ఎక్కువని అంటుంటారా?
ఎవరు ఇప్పుడు అదే ఉడిపిలా రెండు ఇడ్లీకి ఎక్కువ వంద రూపాయలు తీసుకున్నా నూట యాభై రూపాయల ప్లేట్స్ ఉన్నది.
వంద రూపాయలు కూడా తీసుకుంటున్నారంటారా?
కానీ మన దగ్గర ఇడ్లీ వేయడం చట్నీ ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఉంటుంది, లైవే ఇక
అంటే హాట్ హాట్ ఇడ్లీ, వేడి వేడి ఇడ్లీ.
చట్నీ సుతా లైవే, అప్పటిదప్పుడే పట్టుడు.
అడ్రస్ కరెక్ట్గా అడ్రస్ గుర్తుపట్టాలంటే ఎట్లా?
ఇది కమాన్ దగ్గర నుండి రామాలయం ఆపోజిట్
రామాలయం ఆపోజిట్, రామాలయము అండ్ అట్లాగే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏదో ఉందిగా, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఆపోజిట్ ఈ ఇడ్లీ సెంటర్ ఉంటుంది.
ఆపోజిట్
ఓన్లీ ఈవినింగ్ మాత్రమే ఉంటుంది.
Only evening.
Okay బాబాయ్, thank you, thank you very much.
మేము సిరిసిల్ల నుంచి వస్తున్నామండి ఇక్కడికి. మా పాపని కాలే స్కూల్లో జాయిన్ చేయడానికి ఇక్కడికి వచ్చాము. అయితే మా అన్న వాళ్ళ అబ్బాయి ఇక్కడ ఇడ్లీ చాలా ఫేమస్ అని అంటే మరొకసారి టేస్ట్ చేద్దామని ఇక్కడికి రావడం జరిగింది. ఇది చాలా అద్భుతంగా ఉంది టేస్ట్. అలాగే చట్నీ కూడా చాలా బాగుంది.
ఆ, మేము ఒకసారి ఇటు సైడ్ నుండి వెళ్ళినప్పుడు కొంచెం టేస్ట్ చేద్దామని వచ్చినాం. సో అప్పుడు తిన్నాం. ఇంకా ఈ ప్లేస్ గుర్తుపెట్టుకొని ఇక్కడికి వచ్చి తింటున్నాం. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.
మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాక్ అయిన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend. Karimnagar Kaman centre దగ్గర ఉండే ఈ బాబా ఇడ్లీ అంటే కరీంనగర్ వాళ్ళకి చాలా బాగా ఇష్టం అనమాట. సాయంకాలం అయ్యేసరికి ఈ ఇడ్లీ తినడానికి Karimnagar in and Karimnagar out చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. అంత బాగా ఫేమస్ ఈ బాబా ఇడ్లీ. బాబాయ్ అయితే దాదాపు దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు, సుమారు ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఇడ్లీ అమ్మే పనిలో ఉన్నారు. ఇంతకుముందు బైపాస్లో ఉండేవారట. బైపాస్లో నైట్ అంతా కూడా అమ్మేవారట. ఇక్కడికి వచ్చి అంటే కమాన్ సెంటర్కి వచ్చి సెవెన్ ఇయర్స్ అవుతుందట. సెవెన్ ఇయర్స్ నుంచి కూడా ఇక్కడైతే ఇడ్లీ సేల్ చేస్తున్నారు. చాలా బాగా ఫేమస్. ఆల్రెడీ ఈ కరీంనగర్లో సోషల్ మీడియాలో చాలా వైరల్ కూడా అయ్యారు ఆయన. సో అంత బాగా ఫేమస్. ఆయన ఎంత వైట్ అండ్ వైట్ నీట్గా మెయింటైన్ చేస్తారో ఇడ్లీ కూడా అంతే నీట్గా, అంతే హైజీన్ కండిషన్లో మన ఇడ్లీ అయితే సర్వ్ చేస్తూ ఉంటారు. అది కూడా వేడివేడిగా, అప్పటికప్పుడు వేడివేడిగా దించుతూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఆ ఇడ్లీ వెజల్ కూడా ఎంత క్లీన్గా ఉందో చూసారా. ఆ వెజల్ క్లీన్గా ఉంటుంది, అందులో వేసే క్లాతులు చాలా క్లీన్గా ఉంటాయి, చాలా హైజీన్ మెయింటైన్ చేస్తారు. బట్ చాలా చిన్న షాపు అయినా కానీ చాలా ఫేమస్. అందుకే చాలామంది ఆరు దాటిన తర్వాత ఇక్కడికైతే వస్తుంటారు. రాత్రి పన్నెండు గంటల వరకు ఉంటుందట. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఉదయం పూట అయితే ఉండదు. యాక్చువల్గా బాబా ఇడ్లీ అనగానే నేను ఉదయం వచ్చాను ఈరోజు. ఉదయం వస్తే ఇది కా ఉదయం పూట ఉండదు, కేవలం సాయంకాలం మాత్రమే ఉంటుంది అని చెప్పడంతో మళ్ళీ సాయంత్రం వచ్చానమాట. ఇడ్లీ సైజ్ అయితే చాలా పెద్దగానే ఉంది. ఇంకో ఇంతంత పెద్ద సైజు ఇడ్లీ ఉందన్నమాట. దీంట్లోకి రెండు రకాల చట్నీలు సర్వ్ చేస్తారు. ఒకటి పల్లీ చట్నీ, రెండు టమాటా చట్నీ. మనకు కావాలంటే కారపొడి కూడా అక్కడ మనకి ఒక డబ్బాలో వేసి ఉంచుతారు. ఆ డబ్బాలోంచి మనం కారపొడి కావాలంటే వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎవరు ఇంకా వర్కర్స్ ఉండరు, ఓన్లీ ఇడ్లీ కాబట్టి ఆ బాబాయ్ ఒక్కరే చేసుకుంటూ ఉంటారు. అంటే మార్నింగ్ నుంచి అంతా ప్రిపరేషన్ చేసుకుని ఈవినింగ్ ఇక్కడికి వచ్చిన తర్వాత, షాప్కి వచ్చిన తర్వాత షాప్ తీసి ఇడ్లీ ఆయనే వేసుకుంటారు, ఇడ్లీ ఆయనే సర్వ్ చేసుకుంటారు, పైసలు ఆయనే వసూలు చేసుకుంటారు అనమాట. అంటే సింగిల్ మ్యాన్ ఆర్మీ ఆయనే చెప్పారన్నమాట, నేను చెప్పడం కాదు. సో అంత బాగా ఫేమస్ అయిన ఈ కరీంనగర్ స్పెషల్ ఇడ్లీని మనం కూడా టేస్ట్ చేసేద్దాం. మీతో మాట్లాడే క్రమంలో చల్లారింది కానీ లేకపోతే చాలా వేడిగా సర్వ్ చేస్తారు. చాలా మంచి టేస్ట్ ఉంది టమాటా చట్నీ, సూపర్ ఉన్నాయి రెండు చట్నీలు. కారపొడి కాంబినేషన్ లాగుదాం. అందుకే అంత మంచి టేస్ట్ ఉంది కాబట్టి బాబా ఇడ్లీ అంటే కరీంనగర్ వాళ్ళు ఎగబడుతున్నారు. సింగిల్ ఇడ్లీ కాస్ట్ వచ్చి ఇరవై రూపాయలు. ఇది కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, బట్ టేస్ట్ బాగుంది. ఆ పల్లి చట్నీ ఫ్లేవర్ అయితే మాత్రం next level. At the same time ఆ టమాటా ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. అంటే ప్లేట్కి మూడు వస్తాయి. ప్లేట్ ఇడ్లీ అరవై రూపాయలు. మనం కావాలంటే సింగిల్ ఇడ్లీ తినొచ్చు, లేదా రెండు ఇడ్లీ, ఎన్ని ఇడ్లీ కావాలంటే ఇంకా అన్ని ఇడ్లీ. సింగిల్ ఇడ్లీ ఇరవై రూపాయలు అంతే, ఏం ఆడకూడదు. అలా తింటూ ఉండవచ్చు, అంత బాగుంది ఇడ్లీ. బట్ అంటే ప్రైస్ మాట ఉంచినా ఇడ్లీ సైజ్ మాత్రం చాలా పెద్దది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది.
అడ్రస్ అయితే గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, but easy finding address. Kaman centre, Kaman centre దగ్గర హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంటుంది, దాని ఆపోజిట్ రామాలయం కూడా ఉంటుందంట. దాని ఆపోజిటే ఒక చిన్న షాప్లో ఈ ఇడ్లీ షాప్ అయితే ఉంటుంది, బాబా ఇడ్లీ. పిండి అంతా మార్నింగ్ అంతా ప్రిపేర్ చేసుకుని టబ్బుల్లో పెట్టుకుంటారు. ఆ టబ్బుల్లోంచి కొంచెం కొంచెం పిండి తీసుకుని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా హాట్ హాట్గా ఈ ఇడ్లీలు అయితే సర్వ్ చేస్తున్నారనమాట.
మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాక్ అయిన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend.
ఇక్కడ లోకల్ వాళ్ళకి అయితే మనం ఏం చెప్పక్కర్లేదు, కానీ బయట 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 నుంచి వచ్చే మనలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో యూజ్ అవ్వచ్చు. కరీంనగర్ బెస్ట్ ఫుడ్లో ఇది కూడా ఒకటి. ఈ చట్నీలు రెండు ఏంటంటే కమ్మగా ఉన్నాయి. మనకు కొంచెం స్పైసీ యాడ్ అవ్వాలంటే కారపొడి చట్నీలో కానీ లేదా ఇండివిజువల్గా కానీ కారపొడి వేసిందంటే. ఇది కరీంనగర్ కమాన్ దగ్గర ఉన్నటువంటి బాబా ఇడ్లీ టిఫిన్ సెంటర్లో అదిరిపోయే ఇడ్లీ కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.